ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు అసలు ఏం చెప్పాలని అనుకుంటున్నారు, అసలు వాళ్ళ మనసులో మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, అలాగే మీరు వాళ్ళ వాళ్ళకి ఎప్పుడు కూడా మంచే కోరుకున్నారు, మంచి జరగాలనే చూశారు, మంచే చేశారు. మరి వాళ్ళు మీకు ఎంత ఏ విధంగా ఉన్నారు మీ లైఫ్లో? మంచిగా ఉన్నారా? మీకు మంచి చేశారా? చెడు చేశారా? అసలు చెడు చేయాలన్న ఉద్దేశంతోనే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చారా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దానిని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు ప్రజెంట్ తన తను మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, తన మనసులో మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, మీరు ఎప్పుడు తనకు మంచే చేశారు, మరి మీరు చేసిన మంచి వాళ్ళకి గుర్తులేదా? Eight of swords, two of wands, four of wands, nine of swords, seven of wands, eight of pentacles, queen of pentacles. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రెజెంట్ అయితే వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు మీ గురించి, అసలు వాళ్ళు ఏం చెప్పాలని అనుకుంటున్నారు, వాళ్ళు అసలు ఎప్పుడు కూడా మీరు వాళ్ళకి ఎప్పుడు మంచి చేశారు, బట్ మీరేమిచ్చారు వాళ్ళకి? మీకు ఎప్పుడు కూడా వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ మీకు పెయినే ఇచ్చారనమాట. వాళ్ళు మీకు మీరు వాళ్ళకి చాలా సపోర్టివ్గా ఉన్నారు ప్రతి విషయంలో కూడా. ఎందుకంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ రిలేషన్షిప్లోకి జెన్యున్గా ఉండడమే కాకుండా మీ పార్ట్నర్ అంటే ఎంతో ఎంతో ఇష్టం అనమాట. వాళ్ళంటే వాళ్ళతో మాట్లాడడం కానివ్వండి, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం కానివ్వండి, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, వాళ్ళ వే ఆఫ్ బిహేవియర్ కానివ్వండి, వాళ్ళు మంచిగా ఉన్నా చెడుగా ఉన్నా కూడా ఎప్పుడు కూడా మీరు వాళ్ళ లైఫ్‌లోకొచ్చిన దగ్గర నుంచి టిల్ ఈ రోజు వరకు కూడా వాళ్ళని మీరెప్పుడూ కూడా నెగెటివ్‌గా ఎప్పుడూ అనుకున్నది లేదు. ఎప్పుడు కూడా పాజిటివ్‌గానే ఉన్నారు. రావాలి నా దగ్గరికి, రావాలి, రావాలి, రావాలన్న ఉద్దేశంతోనే ఉన్నారు గానీ నా దగ్గరికి రాలేదు, నన్ను మోసం చేసి వెళ్ళిపోయారు కాబట్టి, వాళ్ళు నన్ను మోసం చేసేసారు కాబట్టి వాళ్ళెప్పుడూ కూడా ఆహ్, చెడు జరగాలనో ఇలా ఎప్పుడూ ఆలోచించలేదు. మీ పార్ట్నర్‌కి మీరు ఇప్పటికీ కూడా టిల్ ఈ రోజుకి కూడా వాళ్ళు దూరంగా ఉన్నా, బ్లాక్ చేసుకొని ఉన్నా, మీరు ఎంత బాధపడుతున్నా కూడా పట్టించుకోకపోయినా కూడా మీరెప్పుడూ కూడా వాళ్ళకి బ్లెస్సింగ్సే పంపించారు. మీ సైడ్ నుంచి love అండ్ బ్లెస్సింగ్స్ మాత్రమే పంపించారు. ఎందుకు మీరు love అండ్ బ్లెస్సింగ్స్ పంచారు? మీ పార్ట్నర్ మిమ్మల్ని మోసం చేసి ఉండొచ్చు, లేకుంటే మీరు హర్ట్ అయ్యే విధంగా డెఫినెట్‌గా మిమ్మల్ని ప్రాబ్లమ్స్‌లో మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా మిమ్మల్ని ప్రా ప్రాబ్లమ్స్ వదిలేసి మరీ వెళ్ళిపోయారు మీ పార్ట్నర్. మరి ఎందుకు మీ పార్ట్నర్ మీద అంత love and affection and blessings ఇప్పటికీ కూడా ఎందుకు పంపిస్తున్నారు మీరు? ఎందుకంటే బై బర్తే మీరు సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సను, కైండ్‌నెస్ ఉన్న పర్సన్. అంటే ఎవరైనా బాధపడుతుంటే చూడలేని పర్సన్ అనమాట. మీ సైడ్ నుంచి ఎంతో కొంత ఆహ్, ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడానికైనా చూస్తారు, లేదా ఓదార్చడానికైనా చూస్తారు. ఒకవేళ వాళ్ళని మోటివేట్ చేయడానికే చూస్తారు తప్ప, ఎప్పుడు కూడా వాళ్ళు డిప్రెషన్‌లో ఒకళ్ళు డిప్రెషన్‌లో బాధపడుతూ ఉంటుంటే చూసి చూసి ఎంజాయ్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సను కాదు మీరు. సైలెంట్‌గా ఉండే పర్సను కాదనమాట. ఎప్పుడూ కూడా అందరికీ కూడా మంచిగా ఉండాలి. మనం వాళ్ళకి ఎవరికైనా కూడా మనము మన సైడ్ నుంచి వీలున్నంత వరకు ఇంకొకరికి ఉపయోగపడే విధంగా ఉండాలి తప్ప, మన పరిచయం కానివ్వండి, మన మన ఫ్రెండ్‌షిప్ కానివ్వండి, ఏదైనా కూడా. అంతేగాని సో వీళ్ళతో ప మన పరిచయం అయిందంటే వీళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి వీళ్ళకి మనం పెట్టాలి, లేకపోతే వీళ్ళ వల్ల మనకి లాస్ అన్న ఫీలింగ్ అనేది ఏ రిలేషన్‌షిప్‌లో అది ఫ్రెండ్‌షిప్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఎవరి దగ్గర కూడా అను అనిపించుకోకూడదు అన్న ఉద్దేశం అనమాట మీకు. అండ్ అలాంటి మెంటాలిటీ మీరు కూడా ఉంటారు. సో దానివల్ల ఏంటంటే మీరు ప్రతిదీ కూడా అంటే బయట ప్రపంచంలో బయట చూడడం కన్నా మీదే తప్పన్న ఫీలింగ్‌లో ఉంటారు. అంటే ఫర్ సపోజ్ మీ పార్ట్నర్ మిమ్మల్ని మోసం చేసినా కూడా, ఓకే నేను ఆ ఛాన్స్ ఇచ్చాను, ఆ ఛాన్స్ ఇవ్వడం వల్లే వాళ్ళు మనల్ని మోసం చేయగలరు. అదే నేను వాళ్ళు ఛాన్స్ ఇవ్వకపోతే, నేను ఎలర్ట్‌గా ఉన్నడితే, నేను గుడ్డిగా నమ్మకుండా ఉన్నడితే వాళ్ళకి ఆ ఛాన్స్ ఇచ్చేది ఇచ్చేవాళ్ళం కాదు కదా అన్న ఫీలింగ్ మీ సైడ్ నుంచి ఎప్పుడూ ఉంటుందన్నమాట. అంత జాలి దయాగుణం ఎక్కువగా ఉన్న పర్సన్స్ మీరు. సో మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా కూడా మీ పార్ట్నర్ మాత్రం ఎప్పుడూ వాళ్ళని తప్పు పట్టింది లేదు, తప్పు పట్టలేదు కూడా. ఇప్పటికీ కూడా మీరు మీ పార్ట్నర్‌ని అంతే కేర్ అండ్ ఎఫెక్షన్‌తోనే బాధపడుతున్నారు. వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ.
నిద్ర లేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. మరి మీ పార్ట్నర్ ఎలా ఉన్నారు? మీ పార్ట్నర్ మీతో ఉన్నన్ని రోజులు కూడా ఇప్పుడు మీతో డిఫైన్ చేసుకుంటూనే ఉన్నారు. నేనేం తప్పు చేయలేదు, నేను అలా ఉన్నాను, ఇలా ఉన్నాను. సో నేను నీకు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వన్స్ ఏదైనా అనుమానం వచ్చిందంటే దాన్ని సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ వాళ్ళకున్న అనుమానం పోయేలాగా మనం క్రియేట్ చేయాలి. అప్పుడు వాళ్ళకి మన మీద నమ్మకం అనేది వస్తుంది. సో బట్ ఏంటంటే ఒక తప్పుని కప్పిపుచ్చుకోవడానికి నెంబర్ ఆఫ్ తప్పులు అనేవి చేస్తూ వచ్చారు. అంటే వాళ్ళు మంచి వాళ్ళు అని అనిపించుకోవడానికి ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని ఒకటి లేనిది క్రియేట్ చేసి చూపిస్తూ వచ్చారనమాట మీ పార్ట్నరు. అది రిలేషన్షిప్లో కానివ్వండి, వేరే వాళ్ళతో రిలేషన్షిప్ కానివ్వండి, money పరంగా కానివ్వండి, ఏదైనా కూడా జాబ్ పరంగా కానీ. కొంతమంది ఏంటంటే దాని గురించి ఆలోచించుకుంటూ మీరు ఎప్పుడు కూడా ఎందుకు ఇలా చేశారు, జెన్యున్గా లేరే ఎందుకు, నేను ఎన్నోసార్లు అడిగాను ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పమని, అలాంటప్పుడు కూడా నాకు చెప్పలేదు అన్న ఫీలింగ్ మీకు ఉందన్నమాట. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే తన లైఫ్లో money సంపాదన అంటే కొంచెం money మైండెడ్ పర్సన్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, సో తన లైఫ్లో ఎప్పుడూ కూడా money సంపాదించుకోవాలి, లగ్జరీ లైఫ్ కావాలి, అందరికన్నా అలా బతకాలి ఇలా బతకాలి అని చెప్పి ఎక్కువగా money వెంట పరిగెత్తే పర్సన్ కాబట్టి అంటే ఏం చేసినా వీళ్ళకి money రిలేటెడే ఉంటుంది ఎప్పుడూ కూడా. ఎప్పుడూ కూడా ఏం చేస్తూ ఉంటారంటే వీళ్ళు ఏదైనా వర్క్ చేసామంటే మనకి ఎంత లాభం వస్తుంది అన్న ఫీలింగ్లోనే ఉండే పర్సనే తప్ప, సో ఎదుటి వాళ్ళకి మనము సహాయం చేసే స్టేజ్లో ఉన్నప్పుడు సహాయం చేయాలి అన్న ఫీలింగ్ అయితే లేదనమాట మీ పార్ట్నర్కి ఎప్పటికీ కూడా. అండ్ ప్రెజెంట్ అయితే మీ partner maybe already unmarried people అయితే కనుక మ్యారేజ్ చేసుకోవడమో లేకపోతే మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడమో ఇలాంటివన్నీ కూడా చేసే ఛాన్స్ టైం అనమాట. ప్రెజెంట్ వాళ్ళు మీ గురించి అయితే మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఉందన్నమాట. ఎందుకు మిస్ అవుతున్నారు అంటే వాళ్ళ లైఫ్లో ఇప్పుడు ఉన్న వాళ్ళ ఉన్న సిచ్యువేషన్స్కి మేబీ అన్మ్యారీడ్ పీపుల్ మ్యారేజ్ చేసుకోబోతున్నారు కదా. సో మీలాంటి లైఫ్ పార్ట్నరు ఇప్పుడు వచ్చేవాళ్ళు అలా ఉంటారో లేదో, మీరు వాళ్ళని చూసుకున్నట్టుగా చూసుకుంటారో లేదో అన్న భయం అనేది మీ పార్ట్నర్కి ఉంది. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఈ డిస్టెన్స్ కానివ్వండి, ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న మీరు ఇద్దరు రిలేషన్షిప్ కానివ్వండి, మీ ఇద్దరిని ఒకరినొకరిని బాగా అర్థం చేసుకునేలాగా చేసింది. బట్ వచ్చే పర్సన్ ఎలా ఉంటారో తెలీదు, అండ్ వాళ్ళు నచ్చినట్టు మనం ఉంటామా లేదో తెలీదు, మనకు నచ్చినట్టు వాళ్ళు ఉంటారో లేదో తెలీదు, అండ్ ఈ జర్నీ అనేది లైఫ్ లాంగ్ ఉంటుందా లేదో తెలీదు. ఇవన్నీ ఆలోచించుకుంటున్నారు. సో దానివల్ల సో తెలిసిన వాళ్ళు ఇష్టంగా ప్రేమించి మనతో ఉన్న వాళ్ళని మనము కోల్పోయి ఎవరి గురించో ఆలోచిస్తున్నాము, అది కరెక్టా అన్న ఫీలింగ్ కూడా ఉందన్నమాట మీ పార్ట్నర్కి. సో చూద్దాం.
Three of Wands, the Emperor, Ace of Swords, Queen of Cups, Two of Cups, Six of Wands, Six of Cups. So me partner ఏంటంటే తనకున్న ఎమోషనల్ అంటే ఇప్పుడు మేబీ చాలామంది ఏంటంటే తన లైఫ్లో సెటిల్ అవ్వడానికనో, ముఖ్యంగా మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్లో సెటిల్ అవ్వడానికి, లేకుంటే వాళ్ళ లైఫ్ ఫ్యూచర్ గురించి ఆలోచించుకుని వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగిందనమాట. అండ్ దూరంగా ఉన్నారు, బట్ ఎమోషనల్గా కొంచెం కనెక్ట్ అయ్యే ఉన్నారు. ఆ బాండింగ్ అనేది, ఆ వైబ్రేషన్ అనేది ఎమోషనల్గా మాత్రము కంప్లీట్గా ఎండ్ అయ్యి అయితే అవ్వలేదు. ఎందుకంటే వాళ్ళకి మీరంటే కోపము, అంటే కోపం కూడా కాదు, మీరు వాళ్ళ పాయింట్ అవుట్ చేస్తూ ఉంటారు, వాళ్ళ తప్పులు ఎత్తి చూపిస్తూ ఉంటారు. సో నిజంగా మనం మనం అంటే ఇష్టం ఉన్నప్పుడు మనల్ని తప్పులు కూడా క్షమించాలి కదా, ఎందుకు ప్రతిసారి అది ఎత్తి చూపిస్తూ ఉంటారు అన్న ఫీలింగ్ వీళ్ళకు ఉందన్నమాట. అంటే ఎప్పుడు కూడా వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్స్ అనేవి బయటకు కనిపించకుండా చెప్ చూసుకోవడానికే ట్రై చేస్తూ ఉంటారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో ప్రజెంట్ వాళ్ళు ఏంటంటే మీరు వాళ్ళకి చాలా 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 మంచి చేశారు. అది ఫైనాన్షియల్గా కానివ్వండి, ఎప్పుడు సపోర్ట్గా ఉన్నారు అన్ని విషయాల్లో కూడా, కమ్యూనికేషన్లో ఉంటూ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అవుతుందా లేదా అన్నట్టుగా అన్నీ చూసుకుంటూ వచ్చారు. ఎందుకంటే మీతో ఆ బాండింగ్ అనేది వీళ్ళకి కూడా మర్చిపోలేని విధంగా ఉందన్నమాట. మేబీ అది చాలా షార్ట్ టైం అయినా కూడా ఆ లాంగ్ టర్మ్ మెమరీస్ అనేవి మీ పార్ట్నర్ నుండి మీకు కల్పించాయి. సో ఎప్పుడు అంటే వాళ్ళు మీ పార్ట్నర్ ఎవరు ఉన్నారు, ఎలా ఉన్నారంటే ఎవరితో కూడా అంత ఈజీగా మింగిల్ అయ్యే పర్సన్ కాదనమాట. సో మీతో మాత్రమే మాట్లాడడానికి, షేర్ చేసుకోవడానికి, వీటన్నిటికీ సూటబుల్ పర్సన్ మీరు. మీకు చెప్పడం వలన వాళ్ళకి ఏదో తెలియని తెలియని శక్తి వస్తున్నట్టుగా ఎనర్జీ ఫీలింగ్లో ఉంటారనమాట ఎప్పుడు. సో దానివల్ల కూడా మీ పార్ట్నర్ ఏంటంటే ఎక్కువగా తన మాటలని బయటికి ఎక్స్ప్రెస్ చేయడానికి చేయలేదు. బట్ మీరేంటంటే మీరు వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయకుండా కూడా మీరు వాళ్ళని అర్థం చేసుకుంటారు అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. సో ఎప్పుడు కూడా మీకు ఏమైనా కావాలన్నా కూడా అడగకుండానే మీకు చేయడము ఇలాంటివి కూడా చేశారు. బట్ మీకు ఎప్పుడు వాళ్ళు మంచి, మీరు వాళ్ళకి మంచే చెప్పారు. ఎప్పుడన్నా ఏదైనా వాళ్ళు ఏమైనా తప్పు చేస్తున్నా అలా కాదు, అలా చేయకూడదు, రాంగ్, ఇలా చేయమని చెప్పి అది వాళ్ళ ఫ్యామిలీ విషయాల్లో కానివ్వండి, వాళ్ళ లైఫ్ సిచ్యువేషన్స్లో కానివ్వండి, అన్నిటి పరంగా అయితే మీరు ఎప్పుడూ వాళ్ళని ఒక గుడ్ గైడెన్స్ ఇవ్వడం అయితే జరిగింది. బట్ మరి వాళ్ళు మీ గురించి ఎప్పుడు కూడా వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు ఏంటంటే ఎంత మంచిగా నటిస్తారో, ఎంత మంచిగా బ బతిమలాడుకుంటారంటే అసలు మీరంటే ఎంతో ఎంతో కొన్ని కోట్ల విలువ కన్నా కూడా ఎక్కువ అన్న ఫీలింగ్ అనేది ఇస్తారు. వన్స్ వాళ్ళకి మీ వాల్యూ అంటే ఆహ్, వాళ్ళకి అవసరం తీరిపోయిందనుకోండి, కనీసం మీతో మీతో మాట్లాడడానికి కూడా వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటారనమాట. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్. బట్ మీ గురించి మీ పార్ట్నర్‌కి కంప్లీట్‌గా తెలుసు. ఎందుకు తెలుసు? మీ కైండ్‌నెస్ తెలుసు. మీరేదన్నా వాళ్ళకి కావాల్సినవి ఏమన్నా కావాలనుకున్నప్పుడు మిమ్మల్ని కొంచెం ఎమోషనల్ బ్లాక్‌మెయిల్ చేసేస్తే చాలు, ఎమోషనల్‌గా కనెక్ట్ చేసేస్తే చాలు, మీరు ఈజీగా ఏదైనా చేసేస్తారు. ఆ నమ్మకం అయితే మీ పార్ట్నర్‌కి ఉంది. అందుకే ఎప్పుడు కూడా ప్రతి ప్రాబ్లమ్ వచ్చినప్పుడల్లా వాళ్ళు మిమ్మల్ని వదులుకోకుండా మిమ్మల్ని ఏదో ఒక రూపంలో మళ్ళీ కన్విన్స్ చేసి మళ్ళీ మీ లైఫ్‌లోకి రావడానికి కానీ ఆహ్, రీజన్ అంటే అదే అనమాట. ఎందుకంటే మీరు ఒక సూటబుల్ పర్సన్. అలా అని చెప్పి ఆహ్, వాళ్ళ లైఫ్‌లో జరిగే వాటన్నిటికీ ఆహ్, ఇదే రీజన్ అనైతే చెప్పలేమనమాట. సో, మీ లైఫ్‌లో తను మీతో ఎప్పుడు కూడా ఈ రిలేషన్‌షిప్‌ని ఎండ్ చేసుకొని వెళ్ళిపోయారు. అండ్ మీరు వాళ్ళకి ఎప్పుడు కూడా మంచి చేశారు. ఎంత అంటే తను మీరు వాళ్ళకి హ్మ్, ఎంత మంచి చేసినా కూడా వాళ్ళకి తెలియదా మరి అంటే వాళ్ళకి డెఫినెట్‌గా తెలుసు. ఎందుకంటే మీరు చేసినట్టుగా సిట్యుయేషన్ తగ్గట్టుగా మీ మాటలు కానివ్వండి, మీ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, వాళ్ళ లైఫ్‌లో ఎవ్వరు, ఎవ్వరు ఇవ్వలేదనమాట. ఆ సపోర్ట్ కానివ్వండి అది. సో, అందుకే ఎప్పుడు వీళ్ళేంటంటే మీ ఏదైతే మీ మంచితనం అనేది వాళ్ళకి బాగా నచ్చుతుందనమాట. మీరెవ్వరికైనా గూడా చేస్తారు. బట్ ఎంతవటికి చేయాలో అంతవటికి చెయ్యరు. అవసరానికి మించి అప్పు చేసి మరీ చేయాల్సిన అవసరం లాంటివైతే అది ఫైనాన్షియల్‌గా అవ్వనివ్వండి, money పరంగా అవనివ్వండి, దేని పరంగా అయినా కూడా చేయకూడదన్న ఫీలింగ్ అయితే ఉంది మీ పార్ట్నర్‌కి. సో, వీళ్ళేంటంటే వీళ్ళకి మిస్ అవుతున్న ఫీలింగ్ ఉంది అంటే డెఫినెట్‌గా వాళ్ళు రియలైజేషన్ అయ్యి మాత్రమే మిస్ అవుతున్నారు. సో, ఎంత తొందరగా వీలుంటే గనక అంత తొందరగా వీళ్ళు వీళ్ళ మాటలన్నీ బయటకి ఎక్స్‌ప్రెస్ చేయాలనైతే అన్న ఫీలింగ్ అనేది వస్తుందనమాట. అంటే మీరు వాళ్ళకెప్పుడు మంచి చేశారు, మరి వాళ్ళు మీకెప్పుడు ఏమిచ్చారనేది వాళ్ళు ఆలోచించకుండా, ఓకే నేను తప్పు చేస్తున్నాను. సో, నా మాటల వల్ల కానివ్వండి, నా చేష్టల వల్ల కానివ్వండి, వీళ్ళకి అప్పుడప్పుడు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసేసాను. సో, అది సరిదిద్దుకోవాలి. ఎప్పుడు కూడా వాళ్ళని హ్యాపీగా చూసుకోవాలి. వాళ్ళు నాతో ఉంటారా? ఉండరా? అనేది పక్కన పెడితే, ఎప్పుడు కూడా వాళ్ళను మంచిగా చూసుకోవాలి అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్‌కి ఉందన్నమాట ప్రెజెంట్. సో, ఎప్పుడు కూడా వాళ్ళు మీలో ఉన్న మంచినే చూసారు. మీలో ఉన్న మంచిని చూసారు ఇన్నర్‌గా. బట్ చూపించేది మాత్రము చెడును మాత్రమే చూపిస్తూ వచ్చారు మీతో. అంటే మీరు రెక్లెస్‌గా ఉండడము, కేర్‌లెస్‌గా ఉండడము ఇలాంటివన్నీ కూడా మీ పార్ట్నర్ చేయడం అయితే జరిగింది. సో, మీ పార్ట్నర్ ఏందంటే మీలో ఉన్న మంచి మీ పార్ట్నర్‌కి తెలుసు. బట్ మీరు ఎక్స్‌ప్రె మీ పార్ట్నరు ఎక్స్‌ప్రెస్ చేసే విధానం అనేది కరెక్ట్‌గా లేదనమాట. సో, ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So, thanks for watching my video.